ఎస్సీ ఎస్టీ కేసులను వెంటనే అరెస్టు పెట్టే విధంగా చూడాలని పల్నాడు జిల్లా ఎస్పీని కలిసి వినతి పత్రం అందజేసిన ఎంఆర్పీఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ. వెంటనే స్పందించిన ఎస్పీ జిల్లాలో ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ కేసులు పెండింగుల్లో ఉన్నాయో చూసి వెంటనే పరిష్కరిస్తామని తెలిపిన ఎస్పీ. ఈ సందర్భంగా మీరయ్య మాదిగ మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కేసులను వెంటనే అరెస్టు పెట్టే విధంగా చూడాలని ఎస్పీని కోరామని ఆయన తెలిపారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుగ్గ సంజయ్ మాదిగ గారు ఆదేశాల మేరకు, అలాగే మా సోదరుడు ఎరుకల సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీ ఎస్టీ పరిష్కార ప్రజావేదికలు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో నర్సాపేటలో జరిగిన స్పందన కార్యక్రమంలో గౌరవనీయులైన మన పల్నాడు జిల్లా ఎస్పీ గారికి ఈ పల్నాడు జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎఫ్ఐఆర్ నమోదు అయ్యి ఉన్నాయి. కానీ విచారణ జరిపి సత్వరమే వాటి ఛార్జ్ షీట్లు దాఖలు వేయాలని మేము ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించడం జరిగింది. గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి ఇప్పటికే చాలా కేసుల వరకు నేను పెండింగ్ లేకుండా చూస్తున్నాను, దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగిలిన కేసులు ఇంకేమైనా ఉంటే విచారణ జరిపి జిల్లాలో ఖచ్చితంగా నేను పూర్తి చేసి ఛార్జీలు దాఖలు చేసి కోర్టుకు పెట్టే విధంగా చేస్తానని కూడా గౌరవ జిల్లా ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వటం జరిగింది. ఈ ఒక ప్రెస్ మీట్ ఉద్దేశము ఈ పల్నాడు జిల్లాలో దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘం ఎక్కువ, కానీ ఏదో ఒక మూలన దళితుల పైన మైనార్టీల మీద బీసీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోలీస్ స్టేషన్లకు వచ్చే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతోటి ఎస్హెచ్ఓ అధికారులు ఖచ్చితంగా న్యాయబద్ధంగా మాట్లాడి వాళ్ళని పూర్తి విచారణ జరిపి వాళ్ళకి జరిగిన అవమానాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఏదైతే అవమానం జరిగిద్దో దాని మీద వెంటనే కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మన సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒక ఎస్సీ ఎస్టీకి అన్యాయం జరిగిందని వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ చేయమని, ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ చేయమని కూడా గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని పల్నాడు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లు వచ్చే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వాళ్ళతోటి చక్కగా మర్యాదపూర్వకంగా నడుచుకొని చక్కగా కేసులు నమోదు చేసి వెంటనే వాటిని అట్రాసిటీ కేసులు పెండింగ్ లేకుండా చూడాలని, ఈ పల్నాడు జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మొత్తం మీద పెండింగ్ లేకుండా చూడాలని, ఈ జిల్లాలో ఉన్న దళితుల మీద దాడులు జరగకుండా చూడాలని, దళితులు స్టేషన్లకు వస్తే అగౌరవంగా పరచకుండా న్యాయబద్ధంగా మాట్లాడి వారికి న్యాయం చేయాలని కోరుతున్నాము.